ఇక్కడ ఈ సమయంలో కొన్ని నిమిషముల్లో నూతన సంవత్సరంలోనికి ప్రవేశించబోతున్న మనం ఎలాంటి బ్లెస్సింగ్స్ కావాలి దేవుని యొద్ద నుండి, ఎలాంటి ఆశీర్వాదములు కావాలి దేవుని యొద్ద నుండి అని ఆలోచిస్తూ ఉన్నటువంటి, ప్రార్థిస్తున్నటువంటి మనము ఆలోచించవలసినటువంటిది ఏమిటి అనంటే, మనకు ఎలాంటిది కావాలి అనుకుంటున్నాం ఒకటి కొంచెంసేపు పక్కన పెట్టి, ఆ పరలోకపు తండ్రి ఎలాంటి ఆశీర్వాదములు ఇవ్వాలి అనుకుంటున్నాడు అనేటటువంటి దాన్ని మనం ఒకసారి చూడాలి అని నేను ఆశపడుతూ ఉన్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము మూడో వచనము మనం చూసినట్లయితే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎలాంటి ఆశీర్వాదములు దేవుడు మనకి ఇవ్వాలి అనుకుంటూ ఉన్నాడు? వదిలేసిన కొంచెం. ఎలాంటి ఆశీర్వాదములు దేవుడు మనకు ఇవ్వాలి అనుకొనుచున్నాడు అని అంటే, క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. Is already released. We need to receive. అయితే ఇందులో ఉన్నటువంటి విషయాలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఇవ్వాలనుకుంటున్నటువంటి ఆశీర్వాదము మొట్టమొదటిగా పరలోక సంబంధమైన విషయములు, అనగా ఈ లోకము మట్టుకు మాత్రమే ఉండేవి కాదు, కానీ ఈ లోకముతో పాటు పరలోకమునకు కూడా మిగిలి ఉండగలిగినవి ఆయన ఇవ్వాలి అని ఆశపడుతూ ఉన్నాడు. తన బిడ్డలకు ఏదో మూన్నాళ్ళ ముచ్చట్లాగా ఏదో కొంచెము రోజులే ఉండేటటువంటి ఆశీర్వాదాలు కాదు, కానీ శాశ్వత కాలం ఉండే ఆశీర్వాదములు ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన యొద్దకు వెళ్ళినప్పుడు, ఆయన దగ్గర ఆశీర్వాదముల కొరకు కనిపెట్టుచున్నప్పుడు, ఆయన లెవెల్కి, ఆయన హృదయానికి, ఆయన ఆశకు, ఆయన సామర్థ్యానికి తగిన మెట్టులో ఆశీర్వాదములను ఎదురు చూచుదుముగాక, విశ్వసించుదుముగాక, విశ్వసించి పొందుకొందుముగాక. అయితే పరలోక సంబంధమైన ఆశీర్వాదములు ఈ సమయంలో పరలోక సంబంధమైన ఆశీర్వాదములను పొందాలంటే ఈ లోక సంబంధమైన మనస్సు నుండి విడుదల నుండి పరలోక సంబంధమైన మనస్సును మనము కలిగి ఉండాలి. అశాశ్వతమైనటువంటి వాటి కొరకై ప్రాకులాడు మనస్సు ప్రక్కన పెట్టి శాశ్వతమైనటువంటి వాటి కొరకై తాపత్రయపడు హృదయమును మనము కలిగి ఉండాలి. నశించిపోయేటటువంటి వాటి కొరకైనటువంటి ఆశలు పక్కన పెట్టి నశించని నిత్యమైనటువంటి వాటి కొరకైనటువంటి తలంపులు మనకు కావాలి. ఈ లోకములో గతించిపోయేటటువంటి ఆస్తి ధనములు వైపు తాపత్రయపడక నిత్యమైన ఆశీర్ ధనము కొరకై, నిత్యమైనటువంటి గృహము కొరకై, నిత్యముగా ఉండేటటువంటి వాటి కొరకై మనము ప్రాకులాడాలి. దేవుడు ఇట్టి మనస్సును కలిగి అట్టి పరలోక సంబంధమైన ఆశీర్వాదములను పొందు భాగ్యము దేవుడు మనకు ఇచ్చునుగాక. ఈ సమయములో ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్క హృదయములోనికి పరిశుద్ధాత్ముడు మాట్లాడచ్చు, పనిచేయచ్చు. అశాశ్వతమైనటువంటి వాటి మీద మనస్సును తొలగించునుగాక. శాశ్వతమైనటువంటి వాటి వైపు, పరలోకము వైపు మన కన్నులు తిప్పబడునుగాక. రెండవది మనము చూచినట్లయితే ఆత్మ సంబంధమైన పరలోక విషయము, ఆత్మ సంబంధమైన విషయములో ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములను పొందుట కొరకు శరీర సంబంధమైన మనస్సును విడిచి ఆత్మ సంబంధమైన మనస్సును పొందవలెను. ఆత్మానుసారమైన మనస్సు జీవము, నిత్య జీవము, నిత్య జీవమునకు మనలను నడిపించున్నది. ఆత్మానుసారమైన మనస్సు మనము కలిగి ఉండాలి. శరీరానుసారమైన స్వభావమును ఆత్మచేత అధిగమించేటటువంటి అభిషేకమును దేవుడు మనకు అనుగ్రహించునుగాక. శరీరంలో జీవించుచు ఉండగా శరీర సంబంధమైన భావోద్రేకములు, శరీర సంబంధమైన వేదనలు, శరీర సంబంధమైన డిప్రెషను, శరీర సంబంధమైనటువంటి ఆశలు, శరీర సంబంధమైన కోరికలు, శరీర సంబంధమైనటువంటి కోపములు, శరీర సంబంధమైనటువంటి ఆ యొక్క బలహీనతలు వస్తూ ఉండినప్పటికీ, ఉంటూ ఉండినప్పటికీ పరిశుద్ధాత్మాభిషేకము నొంది ఆత్మ చేత శరీర క్రియలను చంపెడి గుంపులోనికి నీవు చేరుదువు గాక.
ఆత్మచేత శరీర క్రియలను చంపెడి వారి గుంపులోనికి చేరవలెనంటే మొదటిగా నీ హృదయము శరీర సంబంధమైనటువంటి వాటి నుండి నీ హృదయము తెగదెంపులు చేసుకుంటే నీ శరీరమును ఆత్మ జయించగలుగుతుంది. హృదయములో ఇష్టము లేకపోతే నీ శరీరము కోరుకున్నా దానికి ఎక్కువ ప్రభావం ఉండదు, ఎక్కువ శక్తి ఉండదు, దానికి ఎక్కువ బలము ఉండదు. నీవు ఈరోజు ఎక్కడికి వెళ్ళకుండా ఆ రోజు క్రికెట్ మ్యాచే చూడాలని బాగా కోరుకున్నావు అనుకో, ఓ పక్క నిద్ర వస్తున్నా పోనీలే నిద్ర ఆపుకుని చూడగలుగుతావు. నీ శరీరము నిద్రను కోరుకుంటున్నా కానీ అరే మ్యాచ్ అని చెప్పేసి ఈ శరీర యొక్క బలహీనతను అధిగమిస్తుంది. ఎందుకంటే నీ హృదయము దీనికంటే దానిని కోరుకుంటుంది కాబట్టి. కాబట్టి ఆత్మచేత శరీర క్రియలను నువ్వు జయించాలి అంటే శరీర క్రియలను, శరీర కార్యాలను నీవు జయించడం కంటే హృదయములో తెగదెంపులు చేసుకోవాలి. హృదయములో ఇష్టపడకూడదు, హృదయములో వాటిని విడిచిపెట్టాలి, హృదయములో వాటిని వదులుకోవాలి. నీ హృదయము కోరుకోకపోతే, నీ హృదయము దానిని ఆశపడకపోతే, నీ శరీరము కోరుకున్నప్పటికీ దాన్ని జయించగలిగిన శక్తి నీకు వస్తుంది. కాబట్టి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములను పొందాలి అని అంటే శరీర సంబంధమైనటువంటి మనస్సు పోయి ఆత్మ సంబంధమైన మనస్సు మనకు కావాలి. అలా కావాలి అని అంటే ఆత్మచేత శరీర క్రియలను చంపాలి. అలా చంపాలి అని అంటే హృదయములో శరీర ఆశలను, శరీర ఇచ్చలను తెగదెంపులు చేసుకోవాలి. అప్పుడు ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదములు మనము పొందుతాము. అది ఒక్కటి కాదు, రెండు కాదు. ఆయన ఇవ్వాలనుకున్నది సమృద్ధిగా ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ప్రతి ఆశీర్వాదము మనకి ఇవ్వాలని ఆశపడుతున్నాడు.
ప్రతి ఒక్కరూ కూడా నా వలె ఉండాలి అని ఆయన ఆశపడ్డాడు. యేసయ్య కోరిక ఎంత గొప్పదంటే, యేసయ్య మనస్సు ఎంత గొప్పదంటే, నా శిష్యులైన వీరు, నన్ను వెంబడించుచున్న వీరు నా వలె మాత్రమే కాదు, నాకంటే గొప్పగా మీరు ఉండాలని ఆశపడిన తండ్రి మనస్సు అది. నన్ను వెంబడించి వారు నాకంటే గొప్ప కార్యములు చేయుదురు. మీరు చేస్తారులే వెళ్ళండి, నా ఆత్మ మిమ్మల్ని బలపరుస్తుందిలే వెళ్ళండి, నాకంటే గొప్ప కార్యాలు జరుగుతాయిలే వెళ్ళండి అని ఆశపడి ధైర్యమిచ్చి, వాగ్దానమిచ్చి, ఆత్మనిచ్చి, అభిషేకమునిచ్చి ముందుకు నడిపించినటువంటి తండ్రి. కాబట్టి ఆయన కొంచెం కొంచెం ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు, ఒకటి రెండు ఆశీర్వాదములు ఇవ్వాలని ఆయన ఆశపడడం లేదు. పరలోక సంబంధమైన ఆత్మ సంబంధ పరలోక సంబంధమైన విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎక్కడ ఒకటి జరగాలంటే పైన సిగ్నేచర్ పడాలి, పైన స్టాంప్ పడాలి, పైన అక్కడ అనుమతి రావాలి, ఆ తర్వాత ఇక్కడ శాంక్షన్ అయితే ఇక్కడ అనుగ్రహింపబడతా, అక్కడ శాంక్షన్ అయితే అక్కడ శాంక్షన్ అయిపోయింది. ఎంత శాంక్షన్ అయింది? అన్నీ శాంక్షన్ అయిపోయినాయి. పరలోక సంబంధమైనవి, ఆత్మానుసారమైనవి అన్ని ఆశీర్వాదములు కూడా శాంక్షన్ చేసేసాడు. నువ్వు డ్రా చేసుకోవడమే, నువ్వు రిసీవ్ చేసుకోవడమే. శాంక్షన్ అయితే అయిపోయింది. కొన్నిసార్లు శాంక్షన్ అయినా కానీ మనం తెచ్చుకోవడానికి చాలా టైం పట్టిద్ది కదా. ఆయనైతే అనుగ్రహించెను. ఈ నూతన సంవత్సరంలోనికి ప్రవేశించబోతూ ఉన్నటువంటి మనము జ్ఞాపకము చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, దేవుని యొద్ద నుండి అయ్యా ఎలాంటి ఆశీర్వాదం నాకు కావాలి అని నువ్వు అడగడం కాదు, నువ్వు ఎలాంటి ఆశీర్వాదం ఇవ్వాలనుకున్నావయ్యా అది ఇవ్వు నాయన అని మనకున్నట్లయితే ఆయన జవాబు నిశ్చయముగా ఇది మాత్రమే అవుతుంది. నువ్వేమి ఇవ్వాలనుకున్నావో నాకెందుకులే కానీ నేను అడిగింది ఈ నాయన నువ్వు అడినావు అనుకో, చాలా దారుణంగా ఉంటుంది. కొన్నిసార్లు ఇస్తాడో లేదో కూడా డౌట్. ఎందుకంటే నువ్వు అడిగినవి ఆయన చిత్తమునవి కాకపోతే, నువ్వు అడిగినవి ఆయనకి ఇష్టమైనవి కాకపోతే, నువ్వు అడిగినవి నీ జీవితానికే నష్టమైనవైతే మనము చెడ్డవారమయ్యుండియు మన యొక్క పిల్లలకు మంచి ఈవెలను ఇయ్యనెరిగి ఉండగా వారు రొట్టెనడిగితే మనం రాయినిస్తామా? ఒకవేళ తెలియక రాయిని అడిగితే రాయి ఇచ్చేస్తామా? తింటానంటే. తెలియక పాము అడిగితే పాముని ఇచ్చేస్తామా? ఏదో తెలియక అడుగుతున్నాడు అనేది పక్కన పెట్టి పాపం అడుగుతున్నాడుగా ఇవ్వచ్చుగా అంటే ఇస్తామా పాముని? ఇవ్వము. చెడ్డవారమయ్యుండియో ఈ లోకస్తులమయ్యుండియో మనమే అలా చేస్తే ఆయన మరి అలా చేయడా? కాబట్టి ఆయన శ్రేష్టమైన ఈవులనే ఈయన ఎరిగి ఉన్నాడు, అన్నిటికంటే ఉన్నతమైన ఈవులనే ఈయన ఎరిగి ఉన్నాడు, ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు, ఇచ్చువాడై ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో ప్రభా, when I am entering into the new year, నేను అడిగేటటువంటి కోరుకునేటటువంటి ఆశీర్వాదాలు కాదు నాయనా, నువ్వు ఇవ్వాలనుకున్న ఆశీర్వాదాలు నాకు ఇవ్వు నాయనా. నేను ఎక్కాలనుకున్న మెట్టు కాదు నాయనా, నువ్వు లేపాలనుకున్న మెట్టుకు నన్ను లేపు ప్రభువా. నేను కోరుకున్నటువంటి కార్యాలు కాదు నాయనా, నీవు నా కొరకు నిశ్చయించిన కార్యాలు నేను చేయుటకు సహాయం చేయి ప్రభువా. నా ఆశల కంటే నీ ఆశలు ఉన్నతమైనవి, నా కోరికల కంటే నీకు నా ఎడల కలిగిన కోరికలు అతి శ్రేష్టమైనవి. చిన్నపిల్లలు గనక చాక్లెట్గా ఏదైనా వేయమంటే మీరే వేయండి మీరే వేయండి అంటారు తెలియదు. ఎందుకు? నా చెయ్యి కంటే మీ చెయ్యి పెద్దదని. మనం ఇస్తే ఎక్కువ వెళ్తాయి, వాళ్ళు తీసుకుంటే కొన్ని వెళ్తాయి. మన చెయ్యి చాలా చిన్నది, ఆయన చెయ్యి చాలా పెద్దది. నువ్వే తీసుకుంటే కొన్నే వస్తాయి, అది ఈ లోక సంబంధమైన దాని వరకే మిళితమైపోతుంది. ఆయనే ఇస్తే ఈ లోకము పరలోకము, శరీరము ఆత్మీయము కలబులకంగా ఒక జంబో ప్యాక్ లాగా ఆయన పెద్ద ప్యాకేజ్ నీకు ఇస్తాడు, ఆల్ ఇన్ వన్ ప్యాక్ లాగా. ఆయన చెయ్యి పెద్దది, నీ చెయ్యి కేవలము శరీర సంబంధము ఈ లోక సంబంధమైన వాటిల్లో కూడా సంపూర్ణముగా తీసుకోలేనంత చిన్న చెయ్యి నీది, చిన్న హృదయం నీది, చిన్న మనస్సు నీది. కానీ ఆయనదైతే ఈ లోకము ఈ శరీరము, ఈ లోకము పరలోకము, శరీరము ఆత్మ సంపూర్ణముగా అన్నిటికీ కావలసినటువంటి సరిపడినటువంటి సమృద్ధి అయినటువంటి చెయ్యి, హృదయము, మనస్సు, సామర్థ్యము. కాబట్టి అయ్యా, నేను కోరుకున్నది కాదు, నీవు ఆశించింది రానున్న సంవత్సరంలో నాకు ఇవ్వు నాయన. నేను కావాల్సుకున్నది కాదు, నీవు కోరుకున్న మెట్టుకు లేపు నాయన. నేను చేయాలనుకున్నవి కాదు, నీవు చేయాలనుకున్నవి చేయి ప్రభువా. ఆయనైతే ఆయన హృదయములో ఉన్నటువంటి ఆశ ఒకటే ఒకటి, క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించేశాడు తన హృదయములో. మనము ఫిజికల్గా ఎక్స్పీరియన్స్ చేయాలి. కాబట్టి రానున్న సంవత్సరములో క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనము ఆయన యొద్ద నుండి పొందుదుముగాక. ఆ విధముగా పొందుట కొరకై ఆత్మపూర్ణులముగా జీవించుదుముగాక. కాబట్టి కొద్ది నిమిషములు ఆయన సన్నిధిలో గడుపుదాం. ఆయనతో పాటు నూతన సంవత్సరములోనికి ప్రవేశించబోవు మనము, అయ్యా, క్రీస్తు ద్వారా వచ్చేటటువంటి ఈ ఆశీర్వాదములను పొందుటకు క్రీస్తుతో నన్ను ఐక్యపరచండి. యేసయ్యతో ఆయనకు అయిష్టమైనవి ఎన్నో చేశాను, ముఖము చల్లని వాడిగా ఉన్నాను, క్షమించి మరలా క్రీస్తునందు నన్ను ఐక్యపరచు నాయన. పరలోక సంబంధమైనటువంటి వాటి కొరకైనటువంటి ఆలోచనే లేని వాడిగా నేను బ్రతికాను. నశించిపోయే వాటి కొరకు తాపత్రయపడ్డాను. కానీ నిత్యమైనటువంటి వాటి కొరకై ఆశలు దయచేయి. మొదట రక్షణ దయచేయి. నీ రాజ్యము కొరకు, నీతి కొరకు ప్రాకులాడు హృదయము దయచేయి. అయ్యా, నీవు పరలోక సంబంధమైనవి ఎన్ని ఇవ్వాలనుకున్నావో అన్నీ పొందుటకు నా మనస్సంతా పరలోక సంబంధమైన వాటి మీద, నా కన్నులన్నీ పరలోక సంబంధమైన వాటి మీద నిలిచి ఉండుటకు సహాయం ఇచ్చేయి.
శరీరానుసారమైన మనస్సును తొలగించి శరీరానుసారమైనటువంటి బలహీనతలను ఆత్మచేత జయించి ఆత్మానుసారమైన మనస్సును నాకు దయచేయము నాయన. అయ్యా కరుణించుము తండ్రి. ఓ ప్రభువా, నీ అధికారమునకు సమర్పణ చేసుకొనుచున్నాము తండ్రి. శక్తిహీనులము, బలహీనులము నాయనా, ఏ యోగ్యత లేని వారము, కనీసం నీ పేరెత్తటానికి కూడా యోగ్యత లేని వారము. మా కొరకై నీవు సిద్ధపరిచిన వాటిని మాకు అనుగ్రహించుము నాయన. తండ్రి, మేము ఈ సంవత్సరము వాగ్దానాలతో కాదు నాయనా, వాగ్దానములు ఇచ్చువానితో నూతన సంవత్సరములో ప్రవేశించాలని ఆశపడుతున్నాము. వాగ్దానములు నెరవేర్చువానితో నూతన సంవత్సరములో ప్రవేశించాలని ఆశపడుతున్నాము. ప్రభు అయిన యేసు మాతో కూడా రమ్ము. ప్రభు అయిన యేసు, నీవు ఈ లోకమునకు త్వరగా రమ్ము. ఈ లోపులో మా హృదయములోనికి, మా జీవితములోనికి, మా కుటుంబములోనికి, మా సంఘములోనికి, మా పరిచర్యలోనికి పరిశుద్ధాత్మ రూపంలో రమ్ము. ఓ తండ్రి, నీకే స్తోత్రము నాయన. ఒకవేళ నీ చిత్తమైతే ఈ సంవత్సరములో నీవు రమ్ము నాయన. నీవొచ్చి మమ్మల్ని పరలోకమైనటువంటి ఆ మహిమలోనికి తీసుకుని పొమ్ము నాయన. అయ్యా, నీకే స్తుతి చెల్లిస్తున్నాము. We thank you and we worship you, we adore you Father. నీ చేతుల్లో పెట్టుకుంటున్నామయ్యా, నీ హస్తానికి అప్పగించుకుంటున్నాము నాయనా. ఓ తండ్రి, ఈ ప్రార్థన ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డను నీ రెక్కల చాటుకు తీసుకోండి నాయన. నీ గుప్పెట్లోకి తీసుకోండి ప్రభువా, నీ కౌగిట్లోనికి తీసుకోండి నాయన. అయ్యా, నీ చంకనెత్తుకోండి నాయన. చంకనెత్తుకొనబడి నూతన సంవత్సరములోనికి అడుగిడటానికి సహాయము చేయండి. మహోన్నతుడా, we thank you and we worship you and we adore you. We give glory and honor, Lord. నూతన సంవత్సరంలో ప్రవేశించటానికి మేము యోగ్యులము కాదు, అయినను నీ కృపను బట్టి నాయన దయా కిరీటమును బట్టి నీకు వందనాలయ్యా. Help us to be filled with the Holy Spirit. Help us to walk in the Holy Spirit. Help us to glorify the name of Jesus through the Spirit of God. We thank you and we worship you, Father. తండ్రి, నీకే స్తోత్రము నాయన. జీవమిచ్చి.